పాపం పాకిస్తాన్ స్వదేశంలో ICC Champions Trophy, కానీ ఆ మెగా ఈవెంట్ నుండి ఫస్ట్ డే ఎలిమినేట్ అయిపోయారు. అవును బాస్, Team India Pakistan టీంని ఆరు వికెట్ల తేడాతో ఓడించి చరిత్ర సృష్టించింది. కింగ్ కోహ్లీ సెంచరీ చేసి మరోసారి పాక్ టీంతో, పాక్ ఫ్యాన్స్తో రక్త కన్నీరు పెట్టించాడు. అఫ్ కోర్స్ కోహ్లీకి ఇది అలవాటే అనుకోండి. ఇక Team India ను ఏ దశలో కూడా ఎదుర్కోలేకపోయింది పాకిస్తాన్. ఈ చారిత్రాత్మక విజయం తర్వాత Rohit Sharma ని ఈ మ్యాచ్ గెలుపు గురించి, కోహ్లీ సెంచరీ గురించి, Team India వ్యూహాల గురించి అడగ్గా రోహిత్ ఆరుగురు ప్లేయర్స్ అద్భుత పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడాడు. దాంతోపాటు కోహ్లీ బ్యాటింగ్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తున్నాయి. మరి రోహిత్ అంతలా ఏమన్నాడో మీరు తెలుసుకోండి. ఫస్ట్ రోహిత్ ఏమన్నాడంటే, మేం ఎలా అయితే మ్యాచ్ మొదలు పెట్టామో అది సూపర్. Pakistan ని అంత తక్కువ స్కోర్కి కట్టడి చేయడం నిజంగా మా బౌలర్స్ ఘనతే. మాకు ముందే తెలుసు అండర్ లైట్స్ లో బ్యాటింగ్ చేయడం కొంచెం సులభంగానే ఉంటుందని, అలాగే స్లోగా ఉంటుందని. ఇక మా బ్యాటింగ్ ఆర్డర్లో ఉన్న ఎక్స్పీరియన్స్ ని ఉపయోగించి పరుగులు సాధించాలి అనుకున్నాం. ఇక Pakistan ని మిడిల్ ఓవర్స్ లో కట్టడి చేసిన ఘనత అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజాలకే దక్కుతుంది. వాళ్ళు ఈ ఫార్మాట్ లో ఎక్కువగా ఆడారు. వాళ్ళకి తెలుసు టీం వాళ్ళ నుండి ఎలాంటి ప్రదర్శన కోరుకుంటుందో. రిజ్వాన్, షకీల్ చాలా మంచి భాగస్వామ్యం నెలకొల్పారు. అయితే మేం మ్యాచ్ మా చేజారకుండా చూసుకోవాలి అనుకున్నాం. వీలైనంత వరకు వాళ్ళని కట్టడి చేయాలి అనుకున్నాం. అయితే ఈ ముగ్గురు స్పిన్నర్స్ సత్తా చాటడంతో మ్యాచ్ మా కంట్రోల్లోనే ఉంది. స్పిన్నర్లే కాదు, పేస్ బౌలర్స్ కూడా చాలా అద్భుతంగా బౌలింగ్ వేశారు. హార్దిక్, షమి, హర్షిత్ సూపర్బ్ గా బౌలింగ్ వేశారు. వాళ్ళని కూడా మర్చిపోకూడదు. బౌలింగ్ యూనిట్ లో అందరూ అందరూ నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇలాంటి పిచ్ లో ఏం చేయాలో అదే చేశారు. అయితే అందరు బౌలర్స్ తో పది ఓవర్స్ వేయించే అవకాశం ఉండదు. ఎందుకంటే మా టీంలో ఆరుగురు బౌలర్స్ ఉన్నారు. ఆ రోజు ఆ మ్యాచ్ లో ఎవరు వర్కౌట్ అవుతారో వాళ్ళతోనే ఎక్కువ బౌలింగ్ వేయించడానికి ప్రయత్నిస్తా అని అన్నాడు. ఇలా బౌలర్స్ అందరినీ పొగిడాడు రోహిత్. నిజంగా మన బౌలర్స్ అందరూ ఆ ప్రశంసలకు అన్ని విధాల అర్హులే. ఎందుకంటే మిడిల్లో రిజ్వాన్, షకీల్ వికెట్స్ ఇవ్వకుండా మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. చివర్లో చెలరేగాలని ప్లాన్ చేసుకున్నారు. బట్ పాకిస్తాన్ పప్పులు ఉడకనివ్వలేదు Team India బౌలర్స్. వరుసగా వికెట్లు కూల్చి వాళ్ళను బెంబేలెత్తించేశారు. ఇక ఆ తర్వాత రోహిత్ Team India బ్యాటింగ్ గురించి మాట్లాడుతూ కోహ్లీని ప్రశంసల్లో ముంచెత్తాడు. దేశాన్ని రిప్రజెంట్ చేయడం కోహ్లీకి చాలా చాలా ఇష్టం. టీం కోసం ఆడడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. టీంకి ఏం కావాలో అలాంటి ఆటనే ఆడతాడు. తను అలాంటి ప్రదర్శనకు పెట్టింది పేరు. చాలా సంవత్సరాలుగా కోహ్లీ ఇలాంటివే చేస్తూ వస్తున్నాడు. అది మనందరం చూస్తూనే ఉన్నాం. డ్రెస్సింగ్ రూమ్ లో ఉన్న ప్లేయర్స్ కి కోహ్లీ సెంచరీ అంత ఆశ్చర్యంగా ఏమీ అనిపించలేదు.
Kohli క్రీజ్లో నిలబడి పార్ట్నర్షిప్స్ నెలకొల్పుతూ మ్యాచ్ ని ఫినిష్ చేసిన విధానం మాత్రం అద్భుతం అని ప్రశంసలు కురిపించాడు. ఇది boss Rohit Sharma post match presentation interview. మరి ఈ ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకు వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ కొట్టి వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చుగా బాస్. సరే, ఇవి చేసినా చేయకపోయినా ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.